మీ ఫోన్తో DSLR level ఫోటోలు తీయాలనుకుంటున్నారా? అందరికీ అద్భుతమైన ఫోటోలు తీయాలని ఉంటుంది, కానీ అది సింపుల్గానే సాధ్యమవుతుంది. ఇంతకీ ఎలా అంటే, కొన్ని ముఖ్యమైన కెమెరా సెట్టింగ్స్ను సరిగ్గా సెట్ చేయాలి. ఈ వీడియోలో ఏ ఫోన్కైనా వర్తించే బెస్ట్ కెమెరా సెట్టింగ్స్ గురించి పూర్తి సమాచారం ఇవ్వబోతున్నా. చివరి వరకు చూడండి. మీ ఫోన్ కెమెరా వాడకంలో మీరు స్పష్టమైన మార్పును గమనిస్తారు. అయితే ఆలస్యం ఎందుకు, వీడియోని ప్రారంభిద్దాం. ముందుగా రిజల్యూషన్ సెట్టింగ్స్ గురించి మాట్లాడుకుందాం. మొదటిగా, మీరు తీసే ఫోటో క్లారిటీ బాగుండాలంటే రిజల్యూషన్ ఎక్కువగా ఉండాలి. కెమెరా యాప్లోకి వెళ్ళి సెట్టింగ్స్, పిక్చర్ రిజల్యూషన్లోకి వెళ్ళండి. ఒకవేళ అక్కడ 4:3, 16:9, ఫుల్ లాంటి ఆప్షన్స్ కనిపిస్తే 4:3, హైయెస్ట్ ఎంపీ అనే ఆప్షన్ ఎంచుకోండి. 4:3 అంటే సెన్సార్ మొత్తం భాగాన్ని ఉపయోగించడం వల్ల బెస్ట్ క్వాలిటీ వస్తుంది. 16:9 వైడ్ స్క్రీన్లా కనిపించడమే కానీ యాక్చువల్ రిజల్యూషన్ తగ్గిపోతుంది. అందుకే క్లారిటీ ముఖ్యమైతే 4:3 is the best choice. ఇప్పుడు HDR mode ఎందుకు అవసరమో చూద్దాం. HDR అంటే హై డైనమిక్ రేంజ్. ఇది ఒకే ఫోటోలో బ్రైట్ ఏరియాస్ మరియు డార్క్ షాడోస్ని బ్యాలెన్స్ చేసి న్యాచురల్ లుక్ ఇస్తుంది. మీరు డే లైట్లో ఫోటోలు తీస్తున్నప్పుడు HDR మోడ్ను ఆటో లేదా ఆన్లో పెట్టడం మంచిది. ఇది ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్లో ఎక్కువ కాంట్రాస్ట్ ఉన్నప్పుడు బాగా పనిచేస్తుంది. అంటే bright sky and shadowed subjects ఉన్నప్పుడు. అలాంటి సిచ్యువేషన్స్లలో HDR photo చాలా రిచ్ అండ్ బ్యాలెన్స్డ్గా కనిపిస్తుంది. కావున HDR on చేయడం చాలా హెల్ప్ఫుల్. తరువాత Grid lines & composition గురించి. గ్రిడ్ లైన్స్ ఆన్ చేస్తే మీరు ఫోటోలో పర్ఫెక్ట్ కాంపోజిషన్ మెయింటైన్ చేయగలరు. కెమెరా సెట్టింగ్స్లోకి వెళ్ళి గ్రిడ్ లైన్స్ సెలెక్ట్ చేయండి. 3x3 లేదా గోల్డెన్ రేషియో ఎంచుకోండి. ఇవి రూల్ ఆఫ్ థర్డ్స్ అనే కాన్సెప్ట్ని ఫాలో అవుతాయి. అంటే స్క్రీన్ని 9 భాగాలుగా విభజించి సబ్జెక్ట్ని సెంటర్ కంటే స్లైట్లీ అసైడ్ ఉంచడమే మెయిన్ ఐడియా. సబ్జెక్ట్ని స్క్రీన్ కోణంలో ఉంచితే ఫోటో విజువలీ బ్యాలెన్స్డ్ అండ్ ప్రొఫెషనల్గా కనిపిస్తుంది. సెంటర్లో పెట్టడం కంటే ఇలా కాంపోజిషన్ మార్చితే నేచురల్ ఫీల్ వస్తుంది. చిన్న టిప్, I లెవెల్కి సబ్జెక్ట్ అలైన్ చేయడం మరింత ఎంగేజింగ్ లుక్ ఇస్తుంది.
ఇప్పుడు white balance and color tone గురించి మాట్లాడుకుందాం. ఇండోర్లో ఫోటోలు తీస్తే ఎల్లోయిష్ లేదా బ్లూయిష్గా రావచ్చు. ఇది వైట్ బ్యాలెన్స్ సరిగా లేకపోతే జరుగుతుంది. కొన్ని ఫోన్లలో manual white balance option pro మోడ్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది. అందుకే మీ ఫోన్లో ప్రో మోడ్లోకి వెళ్ళి వైట్ బ్యాలెన్స్ని డే లైట్, క్లౌడీ, ఫ్లోరసెంట్ లాంటి ప్రీసెట్స్ ద్వారా సెట్ చేయండి. మీ ఫోన్లో ప్రో మోడ్ లేకపోతే ఓపెన్ కెమెరా లాంటి థర్డ్ పార్టీ యాప్స్ వాడండి. ఈ యాప్స్ కూడా మాన్యువల్ వైట్ బ్యాలెన్స్ సెట్టింగ్స్ ఇస్తాయి. ఇవన్నీ వాడితే మీరు నేచురల్ లుకింగ్ కలర్స్ అచీవ్ చేయగలరు. ఇంకా ఒక ముఖ్యమైన setting ISO and shutter speed. మీరు ప్రో మోడ్ వాడుతున్నారంటే ఐఎస్ఓ మరియు షట్టర్ స్పీడ్లను కస్టమైజ్ చేయవచ్చు. ఐఎస్ఓ అంటే సెన్సార్కి ఎంత లైట్ అనుమతిస్తుందో దానికి సూచిక. ఐఎస్ఓ ఎక్కువ పెడితే ఇమేజ్ బ్రైట్ అవుతుంది, కానీ నాయిస్, గ్రెయినీ లుక్ కూడా వస్తుంది. లో ఐఎస్ఓ వాడితే క్లారిటీ బాగా ఉంటుంది, కానీ బ్రైట్నెస్ తక్కువగా ఉంటుంది. షట్టర్ స్పీడ్ అంటే కెమెరా షట్టర్ ఓపెన్ ఉండే సమయం. షట్టర్ స్పీడ్ తక్కువగా ఉంచితే మోషన్ ఫ్రీజ్ అవుతుంది, అంటే ఫాస్ట్ మూవింగ్ సబ్జెక్ట్స్ బ్లర్ అవ్వకుండా ఉంటాయి. కానీ షట్టర్ తక్కువ టైం ఓపెన్ ఉండటంతో లైట్ తక్కువగా వస్తుంది. అందుకే గుడ్ లైటింగ్ అవసరం. షట్టర్ స్పీడ్ ఎక్కువగా పెడితే లైట్ ఎక్కువగా వస్తుంది, కానీ మోషన్ బ్లర్ వచ్చే అవకాశం ఉంటుంది. డే లైట్లో ISO 100 to 400, shutter speed 1/60 to 1/125 రేంజ్లో ఉంచితే బెస్ట్ బ్యాలెన్స్ వస్తుంది. క్లారిటీ మరియు బ్రైట్నెస్ రెండు మెయింటైన్ అవుతాయి. ఇప్పుడు ఫోకస్ అండ్ ఎక్స్పోజర్ లాక్ వాడే విధానం చూద్దాం. ఫోకస్ కరెక్ట్గా రావాలంటే స్క్రీన్ మీద సబ్జెక్ట్పై ట్యాప్ చేయండి. అలా చేయగానే ఫోకస్తో పాటు ఎక్స్పోజర్ కూడా సెట్ అవుతుంది. ఒకవేళ ఎక్స్పోజర్ ఎక్కువగా అనిపిస్తే స్క్రీన్ మీద ఫింగర్తో డ్రాగ్ చేసి తగ్గించవచ్చు. చాలా ఫోన్లలో ఇది మాన్యువల్ అడ్జస్టింగ్లా పనిచేస్తుంది. ఏఈ, ఏఎఫ్ లాక్ సింబల్ కనిపించకపోయినా మీరు ఫోకస్ చేసిన ఏరియాలో క్లారిటీ ఇంప్రూవ్ అవుతుంది. బెటర్ రిజల్ట్ కోసం ట్యాప్ చేసిన తర్వాత సబ్జెక్ట్ని స్లైట్లీ రీపొజిషన్ చేస్తే కాంపోజిషన్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు పోర్ట్రైట్ మోడ్ను ఎలా బెస్ట్గా వాడాలో చూద్దాం. పోర్ట్రైట్ మోడ్ను డే లైట్లో వాడితే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. బ్యాక్గ్రౌండ్ బ్లర్, బొకే ఎఫెక్ట్ కూడా ఆథెంటిక్గా కనిపిస్తుంది. లో లైట్లో వాడితే ఎడ్జ్ డిటెక్షన్ బాగా పని చేయదు. సబ్జెక్ట్ బార్డర్స్ బ్లర్రీగా కనిపించవచ్చు. మంచి పోర్ట్రైట్ కోసం సబ్జెక్ట్ వెనుక లైట్ ఉండేలా ప్లాన్ చేయండి.
ముఖంపై సాఫ్ట్ అండ్ న్యాచురల్ లైట్ పడేట్టుగా చూడండి. ఇలా చేస్తే ఫేస్ హైలైట్ అవుతుంది, బ్యాక్గ్రౌండ్ మాత్రం బ్లర్ అవుతుంది, DSLR look feel కలుగుతుంది. చాలా అండర్ రేటెడ్ అయిన setting clean lens and avoid zooming. చాలామందికి తెలుసు ఇది, కానీ నిజంగా పాటించరు. కెమెరా లెన్స్ని శుభ్రంగా తుడవడం చాలా ముఖ్యం. పాకెట్లో ఉంచినప్పుడు డస్ట్, ఫింగర్ ప్రింట్స్ లెన్స్ మీద పడతాయి. ఇవి ఫోటో క్లారిటీ తగ్గిస్తాయి. ఒక సాఫ్ట్ క్లాత్ లేదా మైక్రోఫైబర్ క్లాత్తో మెత్తగా లెన్స్ని తుడవడం ప్రతి షూట్ ముందు అలవాటు చేసుకోండి. మరొక విషయం, జూమ్ వాడడం వల్ల ఇమేజ్ క్వాలిటీ బాగా తగ్గిపోతుంది. అందుకన్నా నార్మల్ ఫోటో తీసి తర్వాత క్రాప్ చేయడం బెటర్, క్లారిటీ ఇంకా మెయింటైన్ అవుతుంది. చివరగా గూగుల్ కెమెరా GCam app గురించి. మీరు ఫోటోలు ఇంకా నెక్స్ట్ లెవెల్లో తీయాలనుకుంటే గూగుల్ కెమెరా GCam app తప్పక ట్రై చేయండి. మీ ఫోన్లో ఇన్స్టాల్ చేయగలిగితే నార్మల్ కెమెరా కంటే చాలా మంచి రిజల్ట్స్ చూస్తారు. Better dynamic range, sharper details, ఇంకా నైట్ మోడ్లో కూడా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే GCam అన్ని ఫోన్లలో నేరుగా ఇన్స్టాల్ చేయలేం. మీ ఫోన్ మోడల్కి సూట్ అయ్యే GCam version వెతకండి. గూగుల్లో GCam for me phone model అని సెర్చ్ చేయండి. సరైన వర్షన్ దొరికితే ఇది మీ కెమెరా ఫలితాల్లో గేమ్ చేంజర్ అవుతుంది. ఈ వీడియోలో చెప్పిన సెట్టింగ్స్ వాడితే మీరు తీసే ఫోటోలు ప్రో లెవెల్లో కనిపిస్తాయి. కొన్ని బేసిక్ స్టెప్స్ ఫాలో చేస్తే మీ ఫోన్ కెమెరా నుంచి బెస్ట్ అవుట్పుట్ పొందవచ్చు. వీడియో ఉపయోగపడిందంటే లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టెక్ టిప్స్ కోసం subscribe to JKTechInTelugu. మీకు ఇందులో ఏ సెట్టింగ్ ఉపయోగపడిందో కమెంట్స్లో తెలియజేయండి.